Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు రైతులకు రైతు భరోసా పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇప్పటికే మనకు తెలంగాణ ప్రభుత్వం వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడం జరిగింది. మరి వానాకాలం రైతు భరోసా ద్వారా రైతులకు 9 రోజుల్లోనే 9,000 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి అందించడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా వానాకాలం సీజన్కు సంబంధించి ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉన్నా కానీ అన్ని ఎకరాలకు కూడా రైతులకు యొక్క పైసలు అయితే వేయడం జరిగిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని సిస్టమ్ చేసి ఈ యొక్క రైతు భరోసా పథకం ద్వారా మనకు వారికి డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక తాజాగా మనకు ఇప్పుడు మళ్ళీ కూడా యాసంగి సీజన్కి సంబంధించిన అప్డేట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి యాసంగి సీజన్ ద్వారా ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావనే విషయాన్ని ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. దాంతోపాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి కేంద్ర ప్రభుత్వం కూడా మనకు ఈ pm kisan సాయాన్ని అయితే అందించబోతోంది. మరి కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి pm kisan సాయం కూడా మనకు అందాలి అంటే మనం ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు. ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక ఇన్ఫర్మేషన్ వస్తుందంటే ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడేదే ఉంటుంది తప్ప మనకు రైతులకు మేలు చేసే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ యొక్క బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానిపైన నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క రైతు భరోసా మరియు pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రభుత్వం ఇక్కడ కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది, కీలకమైన అప్డేట్స్ని. మరి రైతు భరోసా, pm kisan పథకాల ద్వారా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా ఇప్పటికే వానాకాలం సీజన్కు సంబంధించినటువంటి రైతు భరోసా పైసలను తెలంగాణ ప్రభుత్వం అందించడం జరిగింది. 9,000 కోట్ల రూపాయలను రైతులకు మరింత వేగంగా రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్కు సంబంధించిన రైతు భరోసాను కూడా అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా ద్వారా కూడా రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి మరొకసారి 6,000 రూపాయల చొప్పున రైతులు ఎన్ని ఎకరాలు కలిగి ఉంటే అన్ని ఎకరాలకు కూడా అన్ని 6,000 రూపాయలనైతే ఇవ్వబోతోంది. అంటే రియల్ ఎస్టేట్ భూములకు కానీ, అలాగే వెంచర్లు వేసినటువంటి వారికి కానీ, గుట్టలు రాళ్ళు ఉన్నటువంటి వాటికి కాకుండా అంటే మనకి ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మనకు వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలు, దానికి నేను పైసలు ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మనకి ఇక్కడ వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూములు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన పైసలు అయితే వేయబోతోంది. ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను పూర్తి చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా మనకు యాసంగి సీజన్ పైన కూడా మనకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. యాసంగి సీజన్ కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దానికంటే ముందు కేంద్ర ప్రభుత్వం ఇక్కడ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత నిధులను వేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే వస్తూ ఉంటాయి. మరి ఇందులో భాగంగానే ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరా అంటే మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నలకు 3 సార్లుగా 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది ప్రభుత్వం. ఈ విధంగా మనకు రైతులకు మేలు చేస్తూ ముందుకెళ్తూ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు కూడా 20 విడతల pm kisan డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా 21వ విడత నిధులను ఇచ్చేందుకు కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన పైసలు రావాలంటే ముందుగా మీరు 21వ విడతకు అప్లై చేసుకుని ఉండాలి. 21వ విడతకు మీరు అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. 21వ విడతకు కనుక మీరు అప్లై చేసుకుని ఉంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి 21వ విడతలో మీరు నమోదయ్యారా లేదా, pm kisan పథకానికి అప్లై చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అప్లై చేసుకుని ఉంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ యొక్క లిస్ట్లో మీ పేర్లు ఉంటాయి కాబట్టి మీకు ఖచ్చితంగా పైసలు అనేది జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. ముందుగా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2,000 రూపాయలు రాబోతున్నాయి. మరి దీనికి సంబంధించి మీరు జాబితాలో పేర్లు అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు లిస్ట్ అనేది ఉంటుంది, బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పేసి. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క లిస్టులో మీ పేర్లు ఉంటాయి కాబట్టి మీకు డబ్బులు అనేది ఆటోమేటిక్గా జమ అయిపోవడం జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. మరి pm kisan డబ్బులు రావాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు మాత్రమే ఇక్కడ ఈ యొక్క pm kisan పైసలు వస్తాయి, మన తెలంగాణలో ఉన్న రైతులకు. అలాగే గతంలో మీకు ఏదైనా pm kisan పైసలు రాకుండా ఉన్నా, అంటే 19వ విడత రాకుండా ఉన్నా, 20 విడత రాకుండా ఉన్నా, ఇట్లా మీకు ఏదైనా సరే ఏ పథకానికి సంబంధించిన పైసలు రాకుండా ఉంటే మీరు దాని ప్రకారం కనుక మీరు అప్డేట్ చేసుకుంటే మీరు ఈ యొక్క pm kisan పైసలను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని రెడీగా ఉండండి. మీకు pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందుతాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీకు అందడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైన కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే మొదలుపెట్టింది. యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలకు సంబంధించి ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసి దాని ప్రకారం మీరు యాసంగి కింద ఎవరైతే రైతులు లబ్ధి పొందుతారో, అంటే ఎవరైతే అప్లై చేసుకుని ఉంటారో రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు ఎవరైతే తీసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను కూడా అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇప్పటికే అప్లై చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పైసలు కూడా వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఈకేవైసీ ఎలా చేసుకోవాలని చూస్తే ముఖ్యంగా రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ మనకు ఆధార్ కార్డ్ నెంబర్ అనేది అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇట్లా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అలాగే లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. అట్లా కూడా మీరు కంప్లీట్ చేసుకోండి. ఇట్లా మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఇది గుర్తుపెట్టుకోండి. మరి దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు సంబంధించినటువంటి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మనకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయడం జరుగుతుందన్నమాట. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి మీరు ఈ యొక్క అప్డేట్ ద్వారా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం ద్వారా మీకు ఖచ్చితంగా అకౌంట్లోకి డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మరి రైతులకు ఈ విధమైనటువంటి అప్డేట్ని అయితే తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక త్వరలోనే యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసా పథకాన్ని కూడా మనకు ప్రభుత్వం అయితే అందించబోతోంది. రైతులు సిద్ధంగా ఉండి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటూ దాని ప్రకారం కనుక మీరు రెడీగా ఉంటే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే మీకు అందడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా మరియు pm kisan పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన అందరికంటే ముందుగానే మీరు తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా ఇలా చేసుకోండి.